ప్రతి ఒక్క విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాపీ కొడుతూ ఈరోజు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు స్పష్టంగా, చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చినా సరే పేదవాడికి సంబంధించి చంద్రబాబు నాయుడు ప్రకటించిన దానికన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి చెప్పి చంద్రబాబు రెండు వేల రూపాయల పెన్షన్ ప్రకటిస్తే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలకు పెంచడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా తయారవుతుంది. ఎంతోమంది కొన్ని సందర్భాలలో పాపం వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, లేదా వాళ్ళని పెట్టినటువంటి బ్లాక్మెయిలింగ్ కావచ్చు, బెదిరింపులు కావచ్చు, రకరకాలైనటువంటి వాటికి గురై పాపం కొంతమంది మనస్సాక్షిని చంపుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మనసంతా ఇక్కడే ఉండింది, మనుషులు మాత్రం అక్కడ ఉన్నారు, ఒంటరిగా వెళ్ళారు. ఈరోజు వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకునేటువంటి విధంగా ప్రయత్నాలు చేయడం జరిగింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు పాపం గతంలో అనేక సందర్భాల్లో somireddy చెప్పేవాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎంపీటీసీలు అందరూ మా పక్కకు వచ్చారని. somireddy పక్కన ఎవరు నిలిచేటువంటి పరిస్థితులు లేరు. మా పక్కకు పాపం ఒక్కొక్కరు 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 వెనక్కి వచ్చేస్తున్నారు. వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీలో దశాబ్దాల కాలంగా పనిచేసినటువంటి వ్యక్తులు కూడా somireddy ప్రవర్తనతో ఎమడలేక విసుగు చెంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపించేటువంటి పరిస్థితి. బలమైనటువంటి సామాజిక వర్గం, బలమైనటువంటి నాయకత్వం కలిగినటువంటి మధు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేటువంటిది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అందరితో కలిసి నరుకూరు గ్రామాన్ని కానీ, తోటపల్లిగూడూరు మండలాన్ని కానీ, సర్వేపల్లి నియోజకవర్గాన్ని కానీ ఎక్కడ అరమరికలు లేకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి కృషి చేస్తాము అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తున్నాను. somireddy గారు ఎక్కడ తిరిగినా సరే నిద్రలేస్తే ఏదో ఒక రకమైనటువంటి ప్రకటనలు చేస్తున్నాడు. నా మీద ఒక ప్రకటన చేస్తాడు. నేను చెప్పేటువంటి దానికి దీనికి కట్టుబడి పనిచేసేటువంటి పరిస్థితి ఉండదు.